ఓం శక్తి మహాశక్తి ఓం శక్తి మహాశక్తి అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నిదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మ పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని గాజులతో పువ్వులతో నిన్ను కొలిచాము. అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ నీ అడుగులే కాలాలు. అమ్మ నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మ దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి నూరేళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు, నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మ నీ చూపు సోకితే జన్మధన్యం. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. దిన్నకు దిన్నకు తా దిన్నకు దిన్నకు తా గలగల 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 దిన్నకు దిన్నకు తా, గజ్జలనే కట్టి డమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఆ ఊరే ఊగేల ఇయ్యాలి హారతి, ఊరే ఊగేల ఇయ్యాలి హారతి, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లి. చీరలు తెచ్చాం రైకలు తెచ్చాం చల్లంగా అందుకో. జయ జయ శక్తి శివ శివ శక్తి జయ జయ శక్తి శివ శివ శక్తి. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తిని చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటిలేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా.
బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగవచ్చెనట. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగవచ్చెనట. నీ పదధూళిని తాకగవచ్చెనట. నీ పదధూళిని తాకగవచ్చెనట.